Hello అందరికీ. తెలంగాణలో సంక్రాంతి పండుగ అంటే సంక్రాంతి పండుగ అనే బదులు సకినాల పండుగ అనొచ్చు. ఎందుకు అంటే అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట పిండి వంటలతో. యూజువల్‌గా పిండి వంటలు అంటే ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా! బట్ తెలంగాణలో ఎస్పెషల్లీ సంక్రాంతికి మేము స్పెషల్‌గా చేసుకునేది సకినాలు అన్నమాట. ఎందుకు అనంటే ఎన్ని పండగలు వచ్చినా కూడా సంక్రాంతికి మాత్రమే ఆ సకినాలు చేయడం అనేది జరుగుతుంది. సో అందుకని సంక్రాంతి పండుగ కంటే సకినాల పండుగ అనొచ్చు. తెలంగాణలో ఏ ఇంట్లో చూసినా కూడా సకినాలు అనేది మస్ట్ ఉంటాయన్నమాట. సో ఈసారి ఏంటంటే నేను కూడా సంక్రాంతికి అసలు సకినాలు సంక్రాంతికి ఎందుకు చేస్తారు, మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కనుక నాకు కూడా కమెంట్ చేయండి. బట్ నేను విన్న కొన్ని స్టోరీస్ ఏంటంటే సంక్రాంతికి అంటే ఎస్పెషల్లీ సకినాలల్లో వాము, కొన్ని నువ్వులు అవన్నీ వేసి చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే సంక్రాంతి సీజన్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాము, నువ్వులు అనేది మనలో కొంచెం హీట్ని ప్రొడ్యూస్ చేస్తుందంట. సో అందుకని అలా ఏమన్నా వేడిగా ఉండేవి తింటే వంటికి మంచిదని అలా క్రియేట్ చేసి ఒక పిండి వంట అనేది ఇంట్రొడ్యూస్ చేశారంట పాతకాలంలో. అదొక స్టోరీ ఉంది. అండ్ ఇంకొక స్టోరీ కూడా ఉంది. అదేంటో తెలుసా? కొత్తగా పంట చేతికొచ్చిన రైతులు ఉంటారు కదా! సో కొత్తగా వరి ఏదైతే వస్తుందో దాంతో ఏదో ఒక వంటకం చేయాలి, అది స్వీట్ కాకుండా కొంచెం స్పైసీగా చేయాలి అని చెప్పేసి ఒక వంటకాన్ని ఇంట్రడ్యూస్ చేశారంట. సో ఆ ఇంట్రడ్యూస్ చేసిందే కొత్త బియ్యంతో అలా వడ్లు దంచినట్టు దంచేసి ఈ పిండి వంటను అనేది చేశారనమాట. సో చక్రం ఆకారంలో ఒక మంచిగా చేసి తినిపించేవారంట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడంటే మనకి మిక్సర్లు, గ్రైండర్లు, పిండి మరలు అన్నీ వచ్చేసాయి. కానీ ఒకప్పుడు నాకు గుర్తుంది ఏంటంటే బియ్యం దంచి చేసేవాళ్ళు. బియ్యం దంచి వడకట్టి చేసేవాళ్ళు అనమాట. అయితే ఈ సకినాలకు ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, అంటే దాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది. యూజువల్గా అయితే బియ్యం అనేవి సోక్ చేస్తారనమాట. ఓవర్ నైట్ సోక్ చేసేసి ఆరబెడతారు, ముందు వీడియోలో చూసినట్టు. ఆరబెట్టేసిన తర్వాత ఆరిన బియ్యాన్ని కొంచెం తడిగానే ఉంటుంది, అప్పుడే మనం పిండి పట్టిస్తామన్నమాట. సో అలా పిండి పట్టించిన బియ్యాన్ని మనం దాన్ని కలిపి దాంట్లో కొంచెం సరిపడా వాము అండ్ నువ్వులు, ఇంకొకటి ఏంటి సాల్ట్, సరిపడా సాల్ట్ వేసేసి అలా కలుపుకుంటుంటూ ఉంటారనమాట. సకినాల పిండిలో నాకు నచ్చేది ఏంటంటే మనం ఎంత వాటర్ వేసినా కూడా బియ్యం పీల్చుకుంటుంది అనమాట, అంటే పిండి పీల్చేసుకుంటుంది అనమాట. సో తర్వాత మనం యాడింగ్ కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో తర్వాత ఏంటంటే చక్కగా ఒక కాటన్ చీర తీసుకొని ఆరబెట్టేసి దాంట్లో మనం రౌండ్గా వేస్తూ ఉంటాం అనమాట. యూజువల్గా కొంచెం గౌరీమాతను చేసి ఒక అంటే ఫస్ట్ చేసే సకినంలో చేసి గౌరీమాతకు పూజ చేసి నైవేద్యంగా పెట్టి స్టార్ట్ చేస్తారంట. బట్ పురాతన కాలంలో అలా చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు అంత ప్రాపర్గా ఎవరు చేయట్లేదు. ఫస్ట్ చేసిన వాయి మాత్రం దేవుడికి దేవతకి నైవేద్యంగా పెట్టి కొలుస్తూ ఉంటామన్నమాట.
ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే సంక్రాంతికి ఎలాగో హాలిడేస్ ఇస్తారు కాబట్టి పిల్లలు కూడా దాన్ని పార్టిసిపేట్ చేస్తారు. సో పిల్లలు కూడా వాళ్ళకొక ఆర్ట్ లాగా ఫీల్ అయ్యి దాన్ని వేస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే మా అమ్మగారు వేస్తున్నారు. బట్ మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేస్తారు. అంటే దీంట్లో ఇంకొక పోటీ, ఎవరి ఎంత బాగా వచ్చింది, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆర్ట్‌లో వేస్తూ ఉంటారనమాట. అది వేరే పార్ట్. సో మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారు? అండ్ ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఫోన్లలో మునిగిపోయే పిల్లలు కూడా ఉన్నారు. బట్ మనం కొంచెం ఎంగేజ్ చేయడానికి పిల్లల్ని కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది నేను ఫస్ట్ ప్రియారిటీ అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు తెలిస్తేనే తర్వాత వాళ్ళ చెల్లెల్లో లేకపోతే కజిన్సో వాళ్ళతో డిస్కస్ చేసుకున్నప్పుడు మేము ఇలాంటి థింగ్స్ చేసేవాళ్ళం మా అమ్మ వాళ్ళతో కలిసి, మా అమ్మమ్మ వాళ్ళతో కలిసి అని చెప్పేసి ఇప్పటి నుంచి నేర్చుకుంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్‌కి వాళ్ళు నెక్స్ట్ జనరేషన్స్‌కి పార్టిసిపేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు దీని గురించి చెప్పే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ సకినాల స్టోరీ ఇంకేదన్నా మీకు తెలిసిన స్టోరీస్ ఏవైనా ఉంటే గనక నాకు నిజంగా కమెంట్ చేయండి. So will get to know together, అంటే మనం కూడా తెలుసుకుంటాం అనమాట. సో అలా ఆరబెట్టిన సకినాలు అని చెప్పేసి తడి లేకుండా కొంచెం మంచిగా ఫ్యాన్ వేసి ఆరబెట్టేసి తర్వాత వాటిని ఒక్కొక్కటి మూతలో నుంచి తీస్తారనమాట. ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉన్నా కూడా వేడి వేడి నూనెలో వేస్తాం కాబట్టి సో సమ్టైమ్స్ అవి పేలే ఛాన్స్ ఉంటుందన్నమాట. పేలినప్పుడు చాలా గట్టిగా ఉంటుంది ప్రభావం మాత్రం. సో ఫేస్ మీద చిల్లడము అవన్నీ ఉంటాయి. సో అందుకని కొంచెం మనం జాగ్రత్తగా సరిగ్గా ఆరాయో లేదో చూసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పచ్చిగా ఉంటే ఆయిల్ కూడా ఎక్కువ పీలుస్తుందంట. సో అందుకని మంచిగా ఆరిన తర్వాత కాలిస్తే మాత్రం ఆ తడి అదంతా లేకుండా ఉంటే ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుందంట. అండ్ ఆ రోజు కొంచెం పౌర్ణమి చంద్రుడిలాగా నిండుగా వచ్చింది. ఇక్కడ మా అక్క కాలుస్తుందనమాట, రీల్స్ చూసుకుంటా అది కూడా. సో తన అలా ఎంజాయ్ చేస్తుంది. నేను కొంచెం వీడియో తీసుకుందామని చెప్పేసి కొంచెం బ్రేక్ తీసుకున్నాను. యాక్చువల్గా అది నేనే కాలుస్తున్నాను, అప్పటికి ఆమెకి ఇచ్చాను అనమాట. సో అలా కాలుస్తూ ఆ వెన్నెల రాత్రి ఇంకో అక్క వచ్చేసి కొంచెం వేడివేడిగా టీ ఇచ్చిందనమాట. సో కొంచెం రిలీఫ్ వచ్చింది. So it is taking like around 2 o'clock అయింది. మేము 11కి ఏమో స్టార్ట్ చేసామన్నమాట. సో ఇది చేయడం అనేది చాలా ఫన్ ఇస్తుంది, కానీ దాని తర్వాత టైర్డ్ కూడా అవుతాము. బట్ ఇన్ కేస్ మనం ఎంజాయ్ చేస్తూ చేసే పని ఏదైనా మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కదా. So that is Sankranti festival అనమాట. సో తెలంగాణలో సంక్రాంతి పండగ కాదు, ఇది సకినాల పండగ అని చెప్పొచ్చు. చాలా గోల్డ్ కలర్లో వస్తుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఇంట్లో ట్రై చేసి కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. Thanks for watch.